మొన్న కేసీఆర్ తొమ్మిది తారీఖుగా మంచి దివసం ఉన్నాయని నామినేషన్ చేస్తున్నారు తొమ్మిది తారీఖు. చూడు, ఆనాడు గెలుస్తాడు ఇక. మనం కూడా రింపాలి ఆనాడు. అవు మనకు తెలవని ఆనాడు మనం కూడా రింపాల. ఇవన్నీ మూర్ఖతనాలే పోయి. ఇవన్నీ నా అంట అన్ని దివసాలు బరాబరున్నాయి, ఏ దివసం ఖరాబ్ లేదు.
మనిషి
మనిషి ఖరాబ్ అయి దివసాల మీద పేరు పెడుతున్నాడు. అన్ని దివసాలు ఆ ఏనాడు పొద్దు ఓడది ఆ దివసం ఖరాబ్. పొద్దు ఓడ పొడని దివసం నాడు ఏ పని చేయొద్దు. దీనికి చేతగాక పొద్దుల మీద ఏడుస్తున్నాడు. చూడు ఎట్లా ఉన్నాయి కథలు. అందుకు అన్ని దివసాలు అన్నీ మంచిగానే ఉన్నాయి. మనం ఖరాబ్ అయ్యి మనం అభిటి మీద మచ్చలు పెడుతున్నాం. పుష్య నెలల పనికిరాదట ఒక నెల, పుష్య నెలలా ఒక నెల పనికిరాదట, ఏం పనులు చేయ పనికి రావట. ఆ పోరగాళ్ళు పుట్టిన పారేస్తారా? పోరగాళ్ళు పుడితే ఆ నెల పారేస్తారా? పారేయారా మరి? ఇవన్నీ మనం పెట్టుకున్న కథలే పోయి. అందుకు నేంట మంచిగాడు. అరే మంచి నిర్ నిర్భయం కావాలా, భక్తికి ఏం కావాలా? నిర్భయం కావాలా. ఈ భక్తి భయపడ్డోడు భక్తి చేయలేడు. అరే గడుకు మాట మాటకు భయపడుతున్నాడు. అరే మందిరాల పోకుంటే ఏమవుతుంది, పూజ చేయకుంటే ఏమవుతుంది, ఇవన్నీ భయాలు. అందుకే భయం పోండి మన చేత భక్తి తయారయ్యేదిగా. గొప్ప జాతి ఈ మానవుడు పశువుల కంటే ఈయన చదువులు నేర్చి డిగ్రీలు ఎంతో చదువులు నేర్చిండు. ఆనంలో కూడా మూఢనమ్మకాలు పోని చేసిండు.
ఎక్కడికి వెళ్ళి సినిమా?
మరి ఏముంది, అంత నువ్వు నేర్చి అంత డిగ్రీలు పొంది ఏం ఏం మతలబు ఉన్నాయి మరి? అయ్యా అదే మరి పాపం గరీబ్ వాళ్ళకు పిల్లలను దాప్తాల ఆత్మ శాంతి కాకపోవా? అవు గంగ గంగదేవి నీకు వరం ఇచ్చిందా, ఆశీర్వాదం ఇచ్చిందా? ఇవన్నీ మూ మూఢనమ్మకాలే పోయి. ఇవన్నీ ఈ మూఢనమ్మకాలు పోండి జీవుని కళ్యాణం అయ్యేది కాదు. గంగాదేవి అని పూజలు చేసి వారికి నైవేద్యం అర్పించి గంగలోన పడి మునిగిపోంగా నీ దేవి నిన్ను కాపాడలేదు.
ఒక ఏడాది ఒక ఏడు వేలు కదా ఈ రోజులు మన పొండారోళ్ళు ఆడోళ్ళు ఇద్దరు ఆడోళ్ళు ఖతమైపోయింది గంగల మునిగి. ఏమైనప్పుడు కాపాడ కాపాడాలి కదా మరి. అంత మూఢ మూర్ఖతనాలు అంత కూడా మూఢనమ్మకాలు ఇంకా కూడా ఒకటి. అందుకు కని పెంచిన వాళ్ళని తొక్కు ప్రాణము లేని బండకు మొక్కుకున్నాం. మనకు కన్నలు మనకు పెద్ద చేసిండ్లు, వాళ్ళకు మనము చూస్తలేము, వాళ్ళకై ఆ ప్రాణం లేని బండలకై చూస్తున్నాం, ఆ బండలకు మొక్కుతున్నాం, ఇలా తొక్కుతున్నాం. ఇది భక్తేనా? అరే నీ తల్లి నీకు తల్లి మొగ మొదటి జావరనే తల్లి, మొదటి దేవుడే తల్లి, రెండో వాడు తండ్రి, మూడో వాడు గురువు. మరి నిన్ను అప్పుడే పిసికేసిన వాటికి నువ్వు ఏం చూస్తుంటే జగన్ చూస్తుంటివా? అంటే నిన్ను విసికేసిన వాటికి జగన్ చూస్తుంటివా? ఓళ్ళ కృపతో చూస్తున్నావు, దేవుని కృపతోనే, తల్లి కృపతోనే? తల్లి కృపతోని నువ్వు జగంని చూస్తున్నావు. ఆ దేవుడు ఉన్ననే నాకు తెలియదు. అది తల్లి మరి నిన్ను మోసింది, తొమ్మిది నెలలు మోసింది. బయట పడ్డాక నీకు గుడ్డ కడిగి నాలుగేళ్ళు నీకు చేతి పట్టి నడిప నడమ నేర్పింది, మాటలు నేర్చింది, అంత నేర్పింది, అంత నేర్పింది తల్లి. తల్లి లేకుండా వాటికి నీకు బతకకపోతుంది. మరి దాని దూరం ఎంత మటుకు తీసుకుంటున్నాం మనం? తల్లిని తల్లి అంటలేము, తండ్రిని తండ్రి అంటలేము. దానికి కారణం ఏమున్నది చెప్పుండి. తల్లిని తల్లి అంటలేరు, తండ్రిని తండ్రి అంటలేరు, దానికి కారణం ఏం చెప్పండి. అరే తల్లిదండ్రే దేవుళ్ళని అంటున్నారు, అందరూ అంటున్నారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. వేదాలు తగులుతున్నాయి, వేదాలలో మాటలు ఉన్నాయి. మరి ఎవరన్నా తల్లిదండ్రికి చూస్తున్నాడా? దానికి కారణం ఏమి? దానికి కారణం మనమే ఉన్నాము. దానికి కారణం మనం ఉన్నాం. ఎట్లా అంటే ఇప్పుడు మనం పుట్టినాం, మన తల్లిదండ్రి మనకు నేర్పిండు. అగోడు దేవుడు నన్ను మొక్కు, అక్కడ దేవుడు నన్ను మొక్కు. వాళ్ళు నేర్పింది మనకు? మన తల్లిదండ్రి నేర్పింది. అగో దేవుడు నన్ను మొక్కు. నీకు ఆ దేవుడే, నన్ను పుట్టించినోడు దేవుడే, నిన్ను పుట్టించినాడు ఆ దేవుడే, సుఖం ఇచ్చేటోడు దేవుడే, మోక్షం ఇచ్చేటోడు దేవుడే, అన్నిటికీ ఆ దేవుడే మొక్కు అని మొక్కు పిచ్చి అది నీకై ఎందుకు చూస్తుంది అంటే ఉంటాయి చూస్తుంది. అందుకు మన చేత మనం తండిపించుకుంటున్నాం మన కొడుకులతోని, అవి మనకు తెలుస్తున్నాయా? అందుకు మందిరాలు కడుతున్నాం అంటే నీ తండ్రి పిచ్చిగా తందు కడుతున్నాం అన్నమాట. అవు ఇవి మందిరాలు కట్టుకుంటా మురిసిపోతున్నాడు, నిన్ను తండ్రి తండ్రి పిచ్చుకుంటందుకు మందిరాలు కడుతున్నావు అంతే కదా. దేవుడా నీకు నాకు అందరికీ ఆ దేవుడే, ఇక నీకా ఎందుకు తిడుతున్నాడు? తప్పు లేదు మరి. మరి కొడుకుని ఎందుకంటావు? నా కొడుకు నాలాగే వెళ్ళిండు, నాకు తిండి పెడతలేడు, మాతో మాట్లాడతలేడు, ఎందుకంటావు? ఇంకా తప్పులేదు ఎందుకంటావు? అట్లా అనద్దు కదా. నీ నువ్వు చేసుకున్న తప్పులు మరి మన తప్పులు మనకు తెలుస్తాయి. అందుకు అరే అక్కడ ఏం లేదు, నీ తల్లే దేవుడు, తండ్రే దేవుడు. పొద్దుగల లేచాడు ఇలా కాలు మొక్కుల్ని. ఇప్పటికి కూడా ఈ మాట ఇప్పుడు కూడా లాగు చేస్తే ఇప్పటికి కూడా లోకం సుధరాస్తుంది. ఇప్పటికి కూడా లోకం సుధారిస్తుంది. ఇది ఇప్పుడు సంస్కారం పిల్లగాళ్ళకి ఇప్పుడు నేర్పాలా, పిల్లగాళ్ళు పిల్లలు సుధరిస్తాయి. మరి అందరూ దేవుడు దేవుడు అనుకుంటే అటుపోతున్నారు. మనకు ఓటు చూస్తాడు ఇక. అందుకు ఎక్కడే దేవుడు లేడు, తల్లిదండ్రి కన్నా మిక్కిలి దేవుడు లేడు. ఈ పాఠం ఇప్పుడు పిల్లలకు నేర్పితే వాళ్ళు బాగా పడతారు, బాగుపడతారు.